మేడ్చల్ జిల్లా పోచారం పోలీస్ స్టేషన్ పరిధి వెంకటాపూర్ అనురాగ్ యూనివర్సిటీ అక్రమ కట్టడాలపై వీడియోలు చిత్రీకరిస్తున్న యూట్యూబర్ సురేష్ యాదవ్ పై జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లి రాజేశ్వరరెడ్డి అనుచరులు కత్తులు గొడ్డలతో చంపడానికి ప్రయత్నం చేశారని అన్నారు. ఈ సందర్భంగా సురేష్ యాదవ్ మాట్లాడారు. రెండున్నర తులాల గోల్డ్ చైన్, ముప్పై వేల నగదు కొట్టి గుంజుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గూండాలు వెంకటాపురంలో ల్యాండ్ ఆక్రమించుకుంటే ఒక నూట ఇరవై మంది గూండాలు పడి వీడియో పల్లా రాజేశ్వరరెడ్డికి వీడియో కాల్ చేస్తూ వెంటబడి తరిమి తరిమి నన్ను చంపే ప్రయత్నం చేసి గొడ్డలు రాడ్లు తీసుకుని కొడితే నన్ను బురదలేసి తొక్కి చెరువును చేస్తా బాగా చేస్తావు రెడ్డి గారు ఏం పీక్కుంటాడు వేసి పీక్కు వేసి మా రెండు కెమెరాలు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా నా గోల్డ్ చైన్ కూడా తీసుకొని వాళ్ళు మా సెల్లులు కూడా లాక్కొని మా మీద రౌడీయిజం పల్లా రాజేశ్వరరెడ్డి గారు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, ఇది మీ పాలనలో ఈ ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏం పీక్కుంటావు పీక్కు అని చెప్పేసి ఆయన అనుచరులు వీడియో కాల్ వాడిని తుక్కురు వాడిని చంపరని పల్లా రాజేశ్వరరెడ్డి వారు వీడియో కాల్ చేసుకుంటూ నన్ను చంపే ప్రయత్నం చేశారు. నాకు న్యాయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో నేను నా ప్రాణం పైన కూడా ఆ చెరువుని ఆ కబ్జా భూమిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఘట్కేసర్ దగ్గర అనురాగ్ కాలేజీ, పల్లా రాజేశ్వరరెడ్డి అనురాగ్ కాలేజీ ఆ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకుని వస్తే పల్లా రాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి లంజోడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవకు తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది. మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మా మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజ రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ మూడు తులాల గోల్డ్ చైన్, రెండున్నర తులాల గోల్డ్ చైన్, నా ముప్పై వేల రూపాయల డబ్బులు. నేను ఘట్కేసర్ దగ్గర అనురాగ్ కాలేజీ, పల్లా రాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీ ఆ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకుని వస్తే పల్లా రాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి లంజోడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవకు తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది.
మా కెమెరాలు, మా చిప్పులు తీసుకొని మా మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజ రాజేశ్వర్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని, గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్, మూడు తులాల గోల్డ్ చైను, రెండున్నర తులాల గోల్డ్ చైను, నా ముప్పై వేల రూపాయల డబ్బులు, నా దగ్గర ఉన్న రెండు.